ఛానల్ తరపు నుంచి మన రైతులందరికీ ఎస్పెషల్లీ ఇప్పుడు ఆల్రెడీగా పత్తి కొన్ని ప్రాంతాల్లో దాదాపు అరవై, డెబ్బై, ఎనభై, తొంభై రోజులు వయసున్నటువంటి మొక్కలు, కొన్ని ప్రాంతాల్లో ముప్పై రోజులు, ముప్పై ఐదు, నలభై రోజులు. అయితే ప్రస్తుతం అయితే మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించి వాతావరణ ప్రస్తుతం అయితే చాలా పంటలకి అనుకూలంగా సానుకూలంగా ఉంది, పత్తికి మిరపకు. అలాగే మనకి నీళ్ల సౌకర్యం కూడా మనకి కాలువలు వచ్చే అవకాశం ఉంది వందకు వంద శాతం. mirapa కూడా సంతోషంగా సాగు చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మన పత్తి మిరపని ప్రథమంగా సాగు చేసే రైతులకి ప్రతి సంవత్సరం పెట్టుబడి విషయంలో ఎక్కువగా ఎక్స్పెన్సివ్, ఎక్కువ పెట్టుబడి అవ్వటం, కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి తక్కువ దిగుబడి అధిక పెట్టుబడి అవుతుంది. కారణం పెరిగిన అటు ఫెర్టిలైజర్ ప్రైసెసే కానీ, ఈ పురుగు మందులు, నేల మందులు ధరలు కానీ ఇవన్నీ చూసుకుంటే పెట్టుబడి పెరుగుతుంది. అట్ the same time దిగుబడి కూడా సమానంగా కొంతమందికి కొంతమందికి మెరుగ్గా ఉంటుంది, కొంతమందికి తక్కువలో వస్తుంది. కానీ ఎక్కువ శాతం నష్టపోవడం జరుగుతుంది చాలా వరకు. అయితే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం మన అగ్రికల్చర్లో ఇన్నోవేషన్స్ ప్రొడక్ట్స్, ఇన్నోవేషన్స్ ఆలోచనలు, కొత్త నూతన పద్ధతులు వస్తున్నాయి కాబట్టి వాటిని మనం అవలంబించుకొని తక్కువ దాంట్లోనే మనం ఏదైతే అనుకున్న పంట, ఆ పంటకు సంబంధించి పెట్టుబడి తగ్గాలి, దిగుబడి పెరగాలనే కాన్సెప్ట్ తోటి మనం ప్రతి సంవత్సరం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా మనం చేయాలి. వాటిలో భాగమే ఇప్పుడు మనకి కాంప్లెక్స్ ఎరువులు డిఏపి, మనకి యూరియా పది ఇరవై ఆరు, ఇరవై ఇరవై సున్నా ఇలా రకరకాలుగా మనకి పంటకు మనం విత్తనం మొక్క పెట్టిన దగ్గర నుంచి ప్రతి ఇరవై రోజులకి మనం బలం కట్టలు, ఫెర్టిలైజర్స్ మనం వాడుతూ ఉంటాము. అవి ధరలు మనకి గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఎక్కువగా ఉన్నాయి. వాడేవాళ్ళు అయినా తప్పనిసరి మనం వాడుతున్నాం. కొంతమంది పచ్చిరొట్ట పైర్లు, కొంతమంది పశువుల ఎరువులు ఇలా వాడుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ సింప్లిఫైగా పైపాటుగా కూడా మనకి అవి ఎలాగే పనిచేస్తాయో అదే స్థాయిలో మనకి పనిచేసే విధంగా కూడా కొన్ని ప్రొడక్ట్స్ మనకి అవసరం. అవి మనకి చాలా కంపెనీలు, మన రైతులు, మనం కూడా మార్కెట్లో చూసాము. నానో అనే పేరుతోటి, అంటే కొత్త చిన్న టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ, నానో టెక్నాలజీ తోటి ఇటు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఈ కాంప్లెక్స్ మనకి ఏదైతే అనుకుంటామో nitrogen, urea content, phosphorus, potash ఈ మూడు మొక్కకి మనకి అవసరం కాబట్టి, మొక్కకు చాలా అవసరం కాబట్టి అది మిరపైనా పత్తి అయినా ఏ పంటకైనా అవసరమే కాబట్టి ఈ మూడింటిని మనం ఎక్కువగా భూ భూ ద్వారాగా, భూమి ద్వారాగా కాంప్లెక్స్ ఎరువులు ఉపయోగించి మొక్కకు అందేలా చేస్తున్నాం. కానీ ఇప్పుడు మనం పైపాటు స్ప్రేయింగ్ ద్వారా కూడా మనకి తక్కువలోనే, తక్కువ ధరలోను ప్రభావవంతంగా మొక్కకి, మొక్క ఏంటంటే మనకి విత్తనం పెట్టిన దగ్గర నుంచి నూట యాభై నూట ఎనభై రోజుల్లో క్లియర్ అయిపోద్ది. అంటే ఆరు నెలల కాలంలో మొక్క వయసు అయిపోతుంది. ఈలోపు పంట తక్కువ ఎక్కువ దిగుబడి అనేది మనకి అర్థమవుతుంది. కానీ ఈ కాలంలో ఈ క్రమంలో మనం వాడుకున్నటువంటి ఈ పెట్టుబడులు, ఈ ధరలు అధిక, అంటే ఏదైతే కాంప్లెక్స్ మనం కొనాలనుకుంటున్నామో అవి మనకి ఎక్కువ రేట్లు ఉండటం వలన ఆశించిన స్థాయిలో దిగుబడులు తగ్గటం, రాకపోవడం, అనుకున్న పది పదిహేను బస్తాలు వేయకపోవడం అనేది జరుగుతుంది. సో వాటికి ఆల్టర్నేట్గా కూడా మార్కెట్లో ఉన్నాయి. మనం ఇప్పుడు వాటితో పాటు మనం ఇప్పుడు ఇప్పుడు అలాగే ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువులు తగ్గించే విధానం, ఇప్పుడు యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ ఇటువంటి వాటన్నిటిని తగ్గించే విధంగా, అలాగే మైక్రోన్యూట్రియంట్స్ మొక్కకి ఏమైతే అవసరమో మనకి భూ భూమి నుంచి మనం ఇస్తూ ఉంటాము. భూమి నుంచి భూమి నుంచి మనం మొక్కకి ఇచ్చుకుంటూ వస్తూ ఉంటాము. ఫైవ్ పార్ట్ స్ప్రేయింగ్ కూడా మనకి మూడు పంతొమ్మిదిలు, ఇరవై ఇరవై ఇలా వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ ద్వారా కూడా ఇచ్చుకుంటూ వస్తూ ఉంటాము. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే వాటితో పాటు మొక్కకు కూడా అవసరమైన ఏంటి అంటే zinc, magnesium, boron, iron, molybdenum, copper ఇవన్నీ అవసరమే కాబట్టి సల్ఫరు ఇవన్నీ కలిపి ఒక దాంట్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తున్నాను. ఒకే దాంట్లో ఒకేసారి తక్కువ ధరలో మనం మొక్కలపై స్ప్రే చేసుకునేది మిరపైనా పత్తి అయినా సరే స్ప్రే చేసుకుంటే మనకి ఫెర్టిలైజర్ ఖర్చు తగ్గుతుంది, మైక్రోన్యూట్రియంట్స్ కొనుగోలు కూడా మనకి ఖర్చు తగ్గుతుంది. సో మరి వాటిల్లో పనిచేసేది ఏంటంటే పనిచేసేవి ఉన్నాయి, బ్రాండెడ్ ఉన్నాయి, నమ్మకమైన ఐటీసీ మనకి తెలుసు. ఐటీసీ కంపెనీ ఐటీసీ కంపెనీ కొన్ని పర్టికులర్ ప్రాంతాలను ఏర్పాటు చేసుకొని మిరపను ఎస్పెషల్గా మిరపకు సంబంధించి కొంతమంది రైతులను అడాప్ట్ చేసుకొని ఎంతో కాలం నుంచి ఆ రైతుల చేత వాడిస్తూ, అంటే పంట దిగుబడి తగ్గకూడదు, మొక్క రెసిస్టెన్స్ పవర్ పెరగాలి, ఆశించిన స్థాయి కన్నా మించి దిగుబడి ఉండాలనే ఆలోచనతో ఐటీసీ వాళ్ళు ఇటువంటి వాటిని ఎక్కువగా రికమెండ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వాడుతున్న ప్రోడక్ట్ ఇప్పుడు మనం కూడా మీకు పరిచయం చేయబోతున్నాం. దాదాపు కొంతమందికి తెలుసు, కంపెనీ గురించి తెలుసు, ఆర్డివి లక్ష్మీ ఇండస్ట్రీస్ అని హైదరాబాద్ది, ఎక్స్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి కంపెనీ. వాళ్ళు మనకి ఐటీసీ వాళ్ళకి ఎక్కువ సప్లై, మిగతా చిన్న కంపెనీలకు కూడా సప్లై ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు మనకి తీసుకొచ్చారు ఎన్పికేతో పాటు జింకు, మెగ్నీషియం, బోరాన్ అనే కిసాన్ గ్రో అనే ప్రొడక్ట్ ఉంది. ఈ కిసాన్ గ్రో అనే ప్రొడక్టు ఇది మనకి లీటర్ వచ్చేసి చిన్న మొక్కలు అయితే నాలుగు ఎకరాలు, కొంచెం వయసు పెద్ద మొక్కలు అయితే నలభై ఐదు నుంచి అరవై రోజుల మొక్కలు అయితే మూడు ఎకరాలు, కంటిన్యూగా రెండున్నర మూడు ఎకరాలు చివరి వరకు మనం వాడుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. అన్నిటికీ రైతుకి ఇక పెట్టుబడి విషయంలో భయపడకుండా పదివేలు పెట్టుకుంటున్నాము, కేవలం తక్కువ లేని ఒక నాలుగైదు వేలు సగానికి సగం పెట్టుబడి తగ్గించేసే విధంగా ఇది పనిచేస్తుంది. కారణం ఏంటంటే ఇందులో మనకి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, ఎన్పికే ఉండడంతో పాటు చూడండి మనకి ఎన్పికేతో పాటు nitrogen, phosphorus, potassium, magnesium, iron, manganese, copper, zinc, boron, molybdenum and humic acid. So ఇవి దాదాపు మొత్తం పదకొండు రకాలు పదకొండు రకాలు మిళితమై ఇస్తున్నటువంటిది ఇది. పదకొండు రకాలు ఇందులో ఉన్నాయి. ఇది స్ప్రే చేసిన రైతులు లాస్ట్ ఇయర్ నా కంపెనీ కొంత ఫీడ్బ్యాక్ ఇచ్చింది. ఆ ఫార్మర్స్తో మాట్లాడిన తర్వాత they feel very happy. బలం కట్టలు, ఫెర్టిలైజర్ కట్టలు, మైక్రోన్యూట్రియంట్స్ కొనకుండానే పంట పర్ఫెక్ట్గా నీట్గా తీసుకోవడం ఆశించిన దానికన్నా అనుకున్న దానికన్నా ఎక్కువ దిగుబడి మాకు వచ్చిందని చెప్పడం జరిగింది. మేజర్ మేజర్ ఏంటంటే ఐటీసీ వాళ్ళు కూడా దీన్నే ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. Kisan grow, R D V Lakshmi industries, Hyderabad. ఇది వాడటం వలన మనకి బలం కట్టలు, ఫెర్టిలైజర్ తగ్గుతుంది, పైపాటి స్ప్రేయింగ్ ఇది. ఇది మళ్ళీ జింకు, మెగ్నీషియం వారు అన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి ఇక రైతుకి చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా తక్కువ పెట్టుబడితోటే ఇది మూడు ఎకరాలకు వాడుకోవచ్చు. కంపెనీ నాలుగు ఎకరాలు చెప్పింది, కానీ మూడు ఎకరాలకైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని ధర కూడా మనకు తక్కువగానే ఉంటుంది, ఒక పదిహేను పదహారు వందలతోనే దీని ధర ఉంటుంది. కేవలం వచ్చేసి ఎకరానికి ఒక నాలుగు వందలతోనే కంప్లీట్ అయిపోద్ది. అటువంటి the best product. దీని వాడటం వలన మనకి నైట్రోజన్ అంటే యూరియా తోట గ్రీన్ కలర్లో ఉంటుంది, ఫాస్ఫరస్ అందుతుంది, పొటాష్ అందుతుంది, ఇక మైక్రో ఆల్ మైక్రో న్యూట్రియంట్స్ మొత్తం అందుతాయి. సో ఇన్ని బెనిఫిట్స్ ఇందులో కలిపి ఆర్గానిక్ బేస్డ్గా ఇస్తుంది కాబట్టి company I T C company take up చేసి ఒక టర్న్ ఓవర్లో వాళ్ళకి కొన్ని వేల లీటర్లు వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది ఐటీసీ వాళ్ళు, అలాగే కొన్ని కంపెనీలు కూడా. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇటువంటి ప్రొడక్ట్స్ మనకి పైపాటి స్ప్రేయింగ్ మీరు వాడుకొని, ఇందులో మనకు తెలుసు కదా ఏమన్నా చెప్పాను, ఇవన్నీ మొక్కకు అందటం వలన ప్రతి పది రోజులకు ఒకసారి దీన్ని మనం mirapa మీద patti మీద చేయగలిగితే మొక్క ఇక మనం పెట్టుబడి తగ్గడంతో పాటు మొక్క చాలా ఆరోగ్యంగాను ఎప్పుడు గ్రీన్ కలర్ తోటి ప్లస్ పూత కాత బాగా రావడంతో పాటు పండాకు తెగులు ఎటువంటి తెగుళ్ళు లేకుండా ఆరోగ్యంగా ఉండటానికి చాలా బాగుంటుంది కిసాన్ గ్రో అనేది ఇది ఈ ఈ ప్రొడక్ట్. సో దీన్ని నేను మన రైతులకి చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు పత్తి పత్తి వేస్తున్నటువంటి పత్తి నాటిన ప్రతి రైతులు ఫ్లవరింగ్ స్టేజ్లోను కొంచెం ముందు స్టేజ్ ఎప్పుడైనా సరే ప్రతి పది రోజులకు ఒకసారి ఏ కెమికల్లోనైనా పెగాసస్ కానీ తపూజ్ కానీ ఏదో ఒక కెమికల్లోనైనా మోనోలో కానీ ఎస్ఫేట్లో కానీ ఇక మైక్రోన్యూట్రియంట్తో పని లేదు. తీసుకున్న టార్గెట్ పత్తిలో తెల్లదోమంటే తెల్లదోమ మందులో ఇది కలిపి కొట్టండి. మీరు తెల్లదోమ మందు పెగాసస్ ఎంచుకుంటే దాంట్లో ఇది కలిపి కొట్టుకోవచ్చు. లేదా ఫర్ ఎగ్జాంపుల్ మీరు తబూజ్ ఎంచుకుంటే తబూజులు కలిపి ఇది కట్టుకోవచ్చు. ఇక న్యూట్రిషన్స్తో పని లేదు, మూడు పనులతో పని లేదు, లైట్గా తేమ ఉంటే చాలు. ఈ విధంగా మీరు దీన్ని ప్లాన్ చేసుకోండి. ప్రతి తెగులు మందులోను కూడా కలుపుకోవచ్చు. తెగులు దాదాపు రావు, ఎందుకంటే జింకు, మెగ్నీషియం, బోరాన్, ఐరన్ ఉంది కాబట్టి పోషక లోపాలు ఉంటే మొక్కకి ఇమ్యూనిటీ పవర్ దన్నుగా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది. అన్ని వాతావరణ ఒత్తిళ్లను తట్టుకునే విధంగా ఉంటుంది కాబట్టి ఇక మనకి తెగులు మందులతో అవసరం ఉండదు. ప్రతి దోమ మందులోను ఏదో ఒక మందులను కూడా కలిపి కొట్టుకోవచ్చు. సింగిల్గా కూడా కొట్టుకోవచ్చు. కానీ సింగిల్గా కొట్టి మళ్ళీ ప్రతిసారి మళ్ళీ మనం ఇన్సెక్ట్ పెస్ట్తో పోవాలంటే కష్టం కాబట్టి ఏదో ఒక వేరే కెమికల్తో పాటు కలిపి ఇది స్ప్రే చేసుకోగలిగితే అద్భుతమైన పంట చాలా బాగుంటుంది. అటు ఎక్కువ ఎరువులేసి భూమిని పాడు చేసే కన్నా పైపాటు స్ప్రేయింగ్ మొక్కకు అప్పుడప్పుడు ప్రతి రెండు వారాలకి ఒకసారి అవసరం, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అవసరం కాబట్టి ప్రతి ఇరవై రోజులకి మనం ఇస్తుంటాం కాబట్టి ఆ కింద తగ్గించి పైపాటుకి మనం ఇవి స్ప్రే చేసుకొని తక్కువ నాలుగు వందలతోటి తక్కువతో మనం ముందుకెళ్ళొచ్చు. సో ఈ విధంగా మనం ఏ కాడికి పంట దిగుబడి తగ్గకుండా పెట్టుబడి తగ్గే విధంగా ప్రయత్నంలో భాగమే ఇది ఆర్డిబి లక్ష్మీ ఇండస్ట్రీస్ కిసాన్ గ్రో అనే ఈ ప్రోడక్ట్ చాలా విలువైంది. నేను చెక్ చేశాను, థిక్ ఓపెన్ చేసి చూశాను, చాలా బాగుంది. అంటే టేస్ట్ అని కాదు, మనకు పట్టుకో పట్టుకోగానే అర్థమైపోతుంది, ఓపెన్ చేయగానే అర్థమైపోతుంది, థిక్నెస్ కానీ క్వాలిటీ కానీ అర్థమైపోతుంది. సో మీరు మన రైతులు ఎవరైతే ఉన్నారో తక్కువలో ముందుకెళ్ళాలి, తక్కువలో మంచి దిగుబడి తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఈ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.